కొందరు అద్భుతంగా జీవితాన్ని అర్థం చేసుకొని జీవించిన వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్స్ చాలా సింపుల్గా ఉంటాయి. Most of the people ignore it. కానీ దాని లోటుకి వెళ్ళి కాస్త ఎంక్వైరీ చేస్తే మన జీవితం కూడా చాలా సరళంగా హాయిగా మారిపోయే ఒకానొక అవకాశం ఉన్నది. అవతార్ Meher Baba చాలా ఫేమస్ ఆధ్యాత్మిక గురువు. ఒక పార్సీ, ఇక్కడ పుట్టి దేశ విదేశాల్లో తిరిగి రకరకాల ప్రాఫెసీస్ చెప్పి తనకంటూ ఒక మూవ్మెంట్ క్రియేట్ చేసుకున్నవాడు, 40 ఏళ్ళు మౌనంగా ఉన్నవాడు. అతను ఒక మాట చెప్పాడు, అది అందరూ ఉపయోగించేదే, కానీ దాని మూలంలోకి వెళితే నిజంగా జీవితం చాలా బాగుంటుంది. దాని గురించి ఒక సరదా వ్యాఖ్య, don't worry be happy. ఇంతే. ఇది ఎవరైనా చెప్పొచ్చు కదా. So don't worry be happy అని ఇద్దరు చెప్పొచ్చు. నిజంగా వరి అయిన వాడు చెప్పొచ్చు, నిజంగా వరి కానివాడు చెప్పొచ్చు. సో ఎప్పుడు వరి కానివాడు don't worry be happy అని చెప్తే దానికి ఉన్న ప్రొఫౌండిటీ వేరే, ఎందుకంటే అతని అనుభవం ప్రమాణంగా ఉంది కాబట్టి. అట్లా కాకుండా నిజంగా రకరకాలుగా వరి అవుతూ ఊరికే స్టేట్మెంట్ బాగుందని చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు అవతార్ Meher Baba ఆ స్టేట్మెంట్ ఇచ్చాడంటే దాని వెనక ఒక స్ట్రెంగ్త్ ఉంది. ఇప్పుడు మనిషి నిరంతరం ఏం చేస్తున్నాడు? వరి అవుతున్నాడు. కారు చెడిపోయింది వరి, ఉద్యోగం రాలేదు వరి, ఇప్పుడు వరదలు వచ్చాయి బియ్యం దొరకలేదు వరి. సో వరి అయినా కాకపోయినా జరిగేది అంతే. ఈ ప్రపంచంలో ఏ ప్రాణి వరి అవ్వదు. వరి అంటే చింతించడం అని. సో ఎందుకు ఏ ప్రాణి వరి అవ్వదు అంటే అవి వర్తమానంలో ఉన్నప్పుడు వరి ఉండదు. నీ గతాన్ని నీ భవిష్యత్తుని బేరీ చేసుకుని నువ్వు ఆలోచన చేసినప్పుడు వరి ఖచ్చితంగా వస్తుంది. సో అందుకే వరి చేయాల్సిన అవసరం లేదు, చింతించాల్సిన అవసరం లేదు. One of the famous philosophers whom I really like and admire, Alan Watts ఒక మాట చెప్తాడు, నెవర్ వరీ అబౌట్ వరీయింగ్ అంటాడు. అంటే ఒక బాధ వచ్చింది, ఆ బాధకు చెప్పుకుంటూ మళ్ళీ బాధపడకంటాడు. ఇప్పుడు నువ్వు ఆ బాధని డబుల్ చేస్తున్నావు. ఎవరన్నా రాంగ్ ఇన్పుట్ ఇస్తే త్రిబుల్ అవుతుంది. అట్లాగే రకరకాల వ్యక్తులు చెప్పింది నమ్ముతూ పోయావనుకో, ఆ బాధ సమస్య పోకపోగా అది ఇంకా ఒక పెద్ద సమస్యగా మారిపోతుంది. దీనికే మనం వేదన అని పేరు. సో వేతన వేదన రెండు ఉన్నాయి. సో ఒక చిన్న ప్రాబ్లం వచ్చింది, పెద్ద ప్రాబ్లం వచ్చింది, ప్రాబ్లంని ప్రాబ్లంగా చూస్తే సొల్యూషన్ కనిపిస్తుంది. అసలు ప్రాబ్లం నాకు ఎందుకు వచ్చింది అని సెల్ఫ్ డౌట్లోకి డైలమాలోకి మనం కనుక మైండ్ తీసుకెళితే దానికి సొల్యూషన్ లేదు. చివరికి సమస్య క్లియర్ అయినా కాకపోయినా బాధ మిగిలిపోతుంది. రెసిడ్యూ అంటారు ఇంగ్లీష్లో, అంటే మరక మిగిలిపోతుంది.
సో షర్ట్ మీద ఉన్న మరకల్ని సర్ఫెక్సెల్తో కడిగేసుకోవచ్చు, కానీ మనసులో ఉన్న మరకలు ఎట్లా కడిగేసుకోవాలి?
హ్మ్.
సో దానికి చిన్న సూత్రం ఏంటంటే don't worry, be happy. So సరే, ఒక మనిషి 50 ఏళ్ళు జీవించాడు, రకరకాల విషయాల గురించి వరి అవుతున్నాడు అనుకో, అసలు ఆ వరి అయ్యి అతను ఏం సాధించాడు అనేది ఒకసారి క్వశ్చన్ చేసుకుంటే ఏముండదు. ఈ ప్రపంచంలో ఏమాత్రం ఉపయోగం లేనిది చింత ఒక్కటే. ఇంతకుముందు ఒక టాక్లో చెప్పుకున్నాం, చింత అంటే నథింగ్ బట్ బబ్బుల్ గమ్ నమలడం లాంటిది,
హ్మ్.
ఏ రసము రాదు, ఊరికి మేకలాగా నవ్వులుతూ ఉంటాం అనమాట. కానీ కొందరికి చింతించడంలో రసం దొరుకుతుంది.
బాధనే రసం. బాధనే రసం.
అంటే ఊరికే అక్కడ ఏముండదు, కానీ దాన్ని కాంటెంప్లేట్ చేస్తూ దాన్ని అందరికి చెప్పుకుంటూ సింపతి కోరుకుంటూ రకరకాలుగా చింతిస్తుంటారు.
హ్మ్.
ఇప్పుడు ఆధ్యాత్మిక ప్రయాణం చేయాలనుకునేవాడు, జీవితంలో ఆనందంగా ఉండేవాడు వదిలేయాల్సినవి కొన్ని ఉన్నాయి. అష్టవక్ర గీతలో ఒకటి ఉంటుంది, కొన్ని కలిపితే నిండేవి కొన్ని ఉంటాయి, కొన్ని తీసేస్తే సంపూర్ణమయ్యేవి కొన్ని ఉంటాయి. కొన్ని కలిపితే ఏదైతే పరిపూర్ణంగా అనిపిస్తుందో అది ప్రపంచంలో, ప్రకృతి పరంగా తీసేస్తే నువ్వు పరిపూర్ణమవుతావు. బట్టలన్నీ తీసేస్తే పరిపూర్ణంగా మారిపోతావు, మహావీరుడు. తర్వాత రకరకాల మానవ సంబంధాలను అర్థం చేసుకున్నావు, ఆ కాంప్లెక్సిటీని తీసేసినావు, అట్లా పరిపూర్ణమవుతావు. అట్లా రకరకాల బాధలు, పోలికలు ఇవన్నీ తీసేసినావు, పరిపూర్ణమవుతావు. తీసేస్తూ పోతే you become perfect, you experience equanimity. So చింత అన్నది పట్టించుకోకూడని అంశం. ఒకటే నువ్వు చెక్ చేసుకోవాల్సింది, సమస్య నీ పరిధిలో ఉందా లేదా. ఇంతకుముందు ఎవరో మాట్లాడితే వాళ్ళకు చిన్న విషయం చెప్పిన తర్వాత నేను అడిగాను, ఇది అర్థమైందా లేదా చెప్పండి, అర్థమైతే తర్వాత మాట్లాడుకుందామన్నా.
హ్మ్.
అంటే నేను ఆచరించడం తర్వాత నేను దానికి ఒక ఎగ్జాంపుల్ కూడా ఇచ్చాను. ఇక్కడి నుంచి తిరుపతికి వెళ్తున్నాం, రూట్ మ్యాప్ వేసుకుంటాం, ఈరోజు వెళదాము, ఇంతమంది వెళదాము, ఈ బట్టలు తీసుకెళ్దాము, ఇంత డబ్బుతో వెళ్దాము, ఇక్కడ ఆగుదాము, ఇప్పుడు అక్కడ అప్పుడు రీచ్ అవుతాము, వెళ్ళిన తర్వాత ఇది చేద్దాము, తిరిగి వద్దాం, ఇదంతా రూట్ మ్యాప్ వేసుకున్నాం. రూట్ మ్యాప్ వేసుకుండా కూడా తిరుపతి, వేసుకోకుండా కూడా తిరుపతి వెళ్ళవచ్చు, కానీ వేసుకుంటే నీ క్లారిటీ ఆఫ్ థాట్ ఉంటుంది.
హ్మ్.
సో నేను తనతో చెప్పిన మాట ఏమిటంటే, మనిషికున్న సమస్యలు రెండు రకాలు.
హ్మ్.
ఒకటి నీకు మాత్రమే సంబంధించింది, రెండోది నీకు వేరే వాళ్ళకి మధ్య ఎస్టాబ్లిష్ అయింది. సో నువ్వు అన్నింటినీ ఒకటే గాట కట్టకూడదు. ప్రకృతి పరంగా ఉన్నవి వ్యక్తిగత సమస్యలు, ప్రాపంచికంగా ఉన్నవి సాంఘిక సమస్యలు. ఒక భార్యాభర్తకు మధ్యన వచ్చింది ప్రాపంచిక సమస్య,
హ్మ్.
కడుపు నొప్పి వ్యక్తిగత సమస్య. వ్యక్తిగత సమస్యలు నువ్వు మొట్టమొదట సెటిల్ చేసుకో.
చింతించడానికి కారణము వేరే విషయాలైతే ఆ చింత వేరే. చింతించడానికి కారణము అది నీ పరిధిలో ఉంటే ఫస్ట్ దాన్ని క్లియర్ చేసుకో. ఫర్ ఎగ్జాంపుల్, నిద్ర రావడం లేదు, అందుకని చింతిస్తున్నావు. ఇప్పుడు అది పూర్తి నీ పరిధిలో ఉంది, గవర్నమెంట్కి సంబంధం లేదు, బంధువులకు సంబంధం లేదు, దేవుడికి సంబంధం లేదు, ఎవరికి సంబంధం లేదు, అది పూర్తి నీ పరిధిలో ఉంది. అది నువ్వు క్లియర్ చేసుకో ఫస్ట్. సరిగ్గా ఆరోగ్యం బాగలేదు, అది పూర్తి నీ పరిధిలో ఉంది, అది భార్యకు భర్తకు సంబంధం లేని విషయం, కొడుక్కి సంబంధం నీ పరిధిలో ఉంది. ఫస్ట్ నీ పరిధిలో ఉన్న వాటిని సెటిల్ చేయి. తర్వాత నీకు వేరే వాళ్ళకి మధ్య సంబంధించిన వాటిని నువ్వు సెటిల్ చేస్తావా, ప్రభుత్వం సెటిల్ చేస్తుందా, జ్యుడిషియరీ సెటిల్ చేస్తుందా, పోలీసు వాడు సెటిల్ చేస్తుందా, పెద్ద మనిషి సెటిల్, తర్వాత తెలుసుకోవచ్చు. లేదా సెటిల్ అవుతుందా కాదా.
హ్మ్.
తద్వారా చింతతో పని ఉండదు. ఇంకా నువ్వు సాధ్యమైతే నువ్వు చేస్తావు, లేకపోతే వేరే వాళ్ళకి అప్పగిస్తావు. తద్వారా చింత అక్కర్లేదు. సో మన పరిధిలో ఉన్న వాటి గురించి మనము కనుక దృష్టి పెడితే ఆధ్యాత్మిక ప్రయాణం మొదలవుతుంది. నీవు వ్యక్తిగతంగా స్ట్రాంగ్ అయ్యావనుకో, సమస్యలు చిన్నగా అనిపిస్తాయి. నువ్వు ఫిజికల్గా స్ట్రాంగ్ ఉన్నావు, ఒక రాయి లేపి అవతల పడేస్తావు. ఫిజికల్గా వీక్ ఉన్నావు, అదే రాయి చాలా బరువు అవుతుంది. సో వ్యక్తిగతంగా నువ్వు ఎట్లున్నావు, వ్యక్తిగతంగా నీ మనసు ఎట్లుంది, నీ వ్యక్తిగతంగా నాకే సమస్యలు లేవు. యోగి ఇట్లా చెప్తాడు, నాకు వ్యక్తిగతంగా ఏ సమస్యలు లేవు, కానీ నాకు కొన్నిటితో సంబంధం ఉన్నందుకు కొన్ని సమస్యలు ఉన్నాయి, వాటి గురించి నేను చింతించడం, అవి నేను క్లియర్ చేయలేను కాబట్టి నాకు చింత లేదు అని చెప్పడంలో ఒక విజ్ఞత ఉంది. సో మనం అన్నింటినీ ఒకటే గాట కట్టేయలేమంట నేను.
హ్మ్.
ఇప్పుడు నేను చెప్తున్నా నాకు వ్యక్తిగతంగా ఏ సమస్య లేవు, that is liberation. సాంఘికంగా ఉండే సమస్యలు లిబరేషన్కి సంబంధించిన విషయం కాదు. ఎన్లైటన్మెంట్ అనేది పూర్తి వ్యక్తిగతం, ఆత్మజ్ఞానం పూర్తి వ్యక్తిగతం.
హ్మ్.
నీ పట్ల నీకే సంశయాలు లేవు, నీ వ్యక్తిగతంగా శారీరకంగా కానీ మానసికంగా కానీ నువ్వు అన్నింటినీ క్లియర్ చేసుకుని, because నీ పరిధిలో ఉంది కాబట్టి నువ్వు వేరే వాళ్ళ మీద ఆధారపడకుండా క్లియర్ చేసుకోవచ్చు. ఇది ఒక అద్భుతమైన విషయం. ఇప్పుడు ఎవరన్నా చెక్ చేసుకోవచ్చు, ఒక ఇల్లు కొనుక్కోవాలి, అది వ్యక్తిగతమా సాంఘికమా?
ఇల్లు కొనుక్కోవడం వ్యక్తిగత.
వ్యక్తిగతం. కానీ ఆ ఇల్లు మాకు నచ్చాలని కుటుంబ సభ్యులు అన్నారు అనుకో, ఆ సాంఘికమైతే
హ్మ్.
అప్పుడు తర్వాత చూసుకుందాం. సో ఎలా కూర్చుంటే బాగుంది, ఎలా పడుకుంటే బాగుంది, ఏ దుప్పటి కావాలి, పూర్తి వ్యక్తిగతం.
హ్మ్.
సో వేరే వాళ్ళు ఏ ఏ విషయాల్లో నీ జీవితంలో చొరబడ్డం లేదో, ఏవి నీ పరిధిలో మాత్రమే ఉన్నాయో ఫస్ట్ వాటిని అడ్రస్ చేయి, ఫస్ట్ వాటిని సెటిల్ చేయి. జపాన్లో ఏదైనా సమస్య ఉన్నప్పుడు వాళ్ళ సమస్యను డిస్కస్ చేయొద్దని చెప్తారు. ఫస్ట్ ఒక వారం రోజులు ఏకాంతంగా ఉండి తిని పడుకుంటారు. When you become strong psychologically and physically, నువ్వు సమస్యను అప్పుడు అడ్రస్ చేసినప్పుడు దాని యొక్క డీల్ చేసే విధానం మారిపోతుంది. నీకే వీక్ మైండ్ ఉందనుకో, నువ్వేం డీల్ చేస్తావు?
హ్మ్.
సో వ్యక్తిగతంగా ఉన్న నీ మనస్సుని స్థిరపరచుకో, వ్యక్తిగతంగా ఉన్న నీ శరీరాన్ని స్థిరపరచుకో, వ్యక్తిగతంగా నీ పరిధిలో ఉన్న అన్ని వస్తువుల్ని ఆర్గనైజ్ చేసుకో, వ్యక్తిగతంగా ఉన్న నీ పనులన్నింటినీ చక్కబెట్టుకో. ఇది వేరే వాళ్ళకి సంబంధమే లేదు. నువ్వు అనుకుంటావు ఏముంటాయి వ్యక్తిగతంగా, చాలా ఉన్నాయి, ఉన్నదంతా వ్యక్తిగతమే. నువ్వు అనుభవించే ఆనందం అంతా వ్యక్తిగతానికి సంబంధించింది. సాంఘికంగా అనివార్యంగా కొన్ని మన మీద పడతాయి, అవి తర్వాత సెటిల్ చేసుకోవచ్చు.
హ్మ్.
ఉదాహరణకి ఒక పిల్లవాడు సెటిల్ అవ్వలే, తండ్రి బాధపడుతున్నాడు. సో ఇప్పుడు వ్యక్తిగతంగా అర్థం చేసుకోవాల్సింది ఏమిటి? అసలు ఏం జరిగినా సరే నేను బాగుంటాను, ఆ స్థితి నుంచి నేను బాలేని దాన్ని అడ్రస్ చేస్తాను అన్న క్లారిటీ వచ్చిందనుకో, అప్పుడు నువ్వు డీల్ చేసే విధానంలో ఒక ట్రెమండస్ చేంజ్ ఉంటుంది. అట్లా కాకుండా ఆల్రెడీ ఉన్న బాధకి నీ బాధ కలిపావు అనుకో, డబుల్ అయింది. ఒకసారి నాకు పెద్ద ఆయన చెప్పాడు, ఒక ఇంట్లో ఒక ఆవిడ బెడ్ మీద ఉంది,
హ్మ్.
అతను చక్కగా పాటలు పెట్టుకొని మంచిగా తను పాటలు పాడుతూ వండి పెడుతున్నాడు. ఎవరో అన్నారంట, అసలు ఏంటంటే మీ భార్య బెడ్ మీద ఉంటే మీరు ఇంత ఆనందంగా ఎట్లుంటారని. నేను మీరు పొరపాటు పడుతున్నారు. ఇప్పుడు తను బాధల్లో ఉండి నేను బాధను తీసుకున్నాను అనుకో, ఎవరు వంట చేస్తారు? చూడు ఎంత బాగుంది ఇన్సైట్. సో తను బాధ ఉందన్న విషయాన్ని గుర్తిస్తున్నా, నేను స్ట్రాంగ్గా కనబడి తన బాధని పెద్ద బాధగా కేర్ చేయవలసిన అవసరం లేదు, దానికి సొల్యూషన్ ఉంది అని మాటి మాటికి చెప్తూ నేను ఎప్పుడైతే స్థిరంగా ఉన్నానో తను తేలిగ్గా బయటపడుతుంది. మనం అందుకే ఓ పెద్ద మనిషి దగ్గరికి పోయేది భరోసా. ఇప్పుడు సార్ నాకు ఉద్యోగం వస్తుంటే, అయ్యో నీకు ఉద్యోగం వస్తుంది ఎట్లా చేస్తున్నామ్మా అని ఒక ఎమ్మెల్యే అన్నాడు అనుకో,
హ్మ్.
డబల్ త్రిబల్ అవుతుంది, అది హోపే ఉండదు. అట్లా కాకుండా ఏదమ్మా చిన్న విషయం రేపు రాపు చూద్దాం కానీ అంటే కథం, నువ్వు రిలాక్స్ అయిపోతావు. నువ్వు ఏదన్నా డీల్ చేయాలంటే నువ్వు స్ట్రాంగ్ ఉండాలి. ఇది నేను చెప్పాలనుకున్నది. నువ్వే వీకున్నావు అనుకో, అసలు నువ్వేం సాల్వ్ చేయలేవు, నువ్వు ఇంక చెడగొడతావు. అంటే చేతిలో వణికే వాడి చేతిలో సర్జికల్ బ్లేడ్ పెడితే వాడు చంపేస్తాడు పేషెంట్ని.
హ్మ్.
ఆపరేషన్ చేయాలంటే నువ్వు స్ట్రాంగ్ ఉండాలి, నీ నర్వస్ సిస్టమ్ స్ట్రాంగ్ ఉండాలి. ఒక మంచి సినిమా ఉంది, ఎవరన్నా వీలైతే చూడండి, చాలా స్పిరిచువల్గా ఉంటుంది. డాక్టర్ స్ట్రేంజ్ విన్నావా పేరు?
హ్మ్. విన్నా.
చూసావా?
చూడలేదు.
అందులో అతను ఒక స్పెషలిస్ట్ ఆపరేషన్ చేస్తాడు, చాలా ప్రిషీస్, అతని నరాల వ్యవస్థ చాలా స్ట్రాంగ్ ఉంటుంది. అతను తైచి చేస్తాడు, ఇది చేస్తాడు. అతను చాలా క్రిటికల్ కేసెస్ తీసుకుంటాడు. అంటే ఇక్కడ డాక్టర్స్కి సాధ్యము కాదన్న కేసు తను తీసుకుంటాడు.
హ్మ్.
అందులో ఒకటి చూపిస్తారనమాట, బ్రెయిన్లో ఒక క్లాట్ ఏదో ఉంటుంది, దాన్ని తీయాలి, చెయ్యి ఇంత వణికినా కూడా అవుట్ మనిషి. సో వాడు కంప్లీట్ శ్వాసను హోల్డ్ చేసి అట్లానే ఇట్లా తీసేస్తాడు, అంతే. ఒక ఈగో వచ్చేస్తుంది.
హ్మ్.
ఇట్లా ఎవరెవరో ఫోన్ చేస్తే ఇదేం కేసు, ఇది మీరు చేసుకోండి, ఎవరు సాల్వ్ చేయలేని కేసు అనేది ఉందని డిస్కస్ చేస్తుండగా ఒక కొండచర్య నుంచి పోతుంటే హఠాత్తుగా దృష్టి పక్కకి జరుగుతుంది, యాక్సిడెంట్ అవుతుంది. మొత్తం తను కళ్ళు తెరిచి చూస్తే బాడీ మొత్తం ఛిద్రం అయిపోయింది. కాళ్ళు ఇరిగిపోయినాయి, చేతులు ఇరిగిపోయినాయి, బొక్కలు ఇరిగిపోయినాయి, కండరాలు ఇరిగిపోయినాయి, ఏమో అయింది అసలు, బెడ్ రిడన్.
హ్మ్.
ఇప్పుడు ఏ విషయాన్ని చూసి అతను విర్రవీగుతున్నాడు, అది వీకిందిగా. ఇప్పుడు అంతే కదా, అందాన్ని చూసి అదే నీవు అనుకుంటే అది పోయిన రోజు బాధ, డబ్బును చూసి అదే నీవు అనుకుంటే అది పోయిన రోజు బాధ.
హ్మ్.
ఇతను తన నర్వ్ సిస్టమ్ చూసుకొని అదే నేను అనుకున్నాడు, పీకింది మొత్తం. మస్తు ప్రయత్నం చేస్తాడు ఏదైనా పట్టుకోవడానికి, ఇట్లా వణుకుపోతుంటుంది బాడీ, హోప్ కోల్పోతాడు. ఎగ్జాక్ట్లీ ఇలాంటి సందర్భమే తనకు ఒకసారి వస్తుంది.
హ్మ్.
అప్పుడు యాజ్ ఎ డాక్టర్గా పేషెంట్కి చెప్తాడు, నువ్వు లేచి నిలబడకూడదు, పరిగెత్తకూడదు, నీ బాడీ సపోర్ట్ చేయదు, నువ్వు కొలాప్స్ అయిపోతావు, చచ్చిపోతావు, నా మాట విను. అతను ఫుట్బాల్ ప్లేయర్. ఇప్పుడు ఇతను కంప్లీట్గా ప్యారలైజ్ అయిపోయి అతి మెల్లగా నడుస్తుంటాడు రోడ్డు మీద.
హ్మ్.
అప్పుడు ఏ పేషెంట్కి అయితే తను చెప్పాడో నువ్వు నడిస్తే చచ్చిపోతావని, వాడు ఫుట్బాల్ ఆడడం చూస్తాడు.
హ్మ్.
ఏకదం ఆశ్చర్యపోతాడు అసలు. వాడి దగ్గరికి వెళ్ళి అసలు నువ్వు ఎట్లా ఫుట్బాల్ ఆడుతున్నావు అంటే అప్పుడు అతను చెప్తాడు, ఇది మీరు చెప్తే నమ్మరు, ఎంతసేపు మీ పరిధిలో మీకే తెలుసు అంత అనుకున్నారు, నేను నీ మాటలు నమ్మలే, నువ్వు ఒక డాక్టర్గా చెప్పావు, చాలా గొప్ప స్పెషలిస్ట్గా నాకు సలహా ఇచ్చావు, అయినప్పటికీ I did not believe you completely, నాకు ఎక్కడో ఒక హోప్ ఉన్నది,
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత నాకు ఒక ద్వారం ఓపెన్ అయింది అని ఇండియాలో ఎక్కడో ప్రాంతంలో ఒక ఆశ్రమం ఉంది, అక్కడ వాళ్ళు ఉన్నారు, they have some special powers, they will treat you, but నువ్వు అనుకున్నట్టు ఉండదు అది, వాళ్ళు వేరే విషయాన్ని సెట్ చేస్తే ఇది సెట్ అయిపోతుంది అని చెప్తాడు ఆ టైప్లో.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అతను ఇటు తిరిగి అటు తిరిగి అటు తిరిగి అటు తిరిగి ఫైనల్గా ఆశ్రమానికి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత అక్కడ ఒక ఆవిడ వస్తుంది. ఆవిడ చెప్తుంది అనమాట, మన బాడీ ఏమిటి, మన బాడీలో ఉన్న అవయవాలు ఏమిటి, దాని యొక్క వ్యవస్థ ఏమిటంటే వీడు నవ్వుతాడు, నేను చదువుకున్నదే మెడిసిన్, నాకు మొత్తం తెలుసు, చిన్నపిల్లల దాంట్లో ఇవన్నీ ఉంటాయి.
హ్మ్.
అప్పుడు ఆమె అంటది, ఓ you know everything, అన్నీ తెలిసి ఇట్లున్నావు నువ్వు, అన్నీ తెలిసి నువ్వు సహాయం కోసం వచ్చి మళ్ళీ అన్నీ తెలిసి అంటున్నావు, ఎంత ఈగో నీకు అసలు. సో జస్ట్ చెప్పు నీకేం తెలియదని అంటే నాకు అన్నీ తెలుసు బాడీ గురించి, I know everything about the body, what nonsense, నువ్వు ఏమైనా చేస్తావా చేయను అంటాడనమాట. అప్పుడు ఆమె తన చేయిని తీసి తన ఛాతి మీద కొడుతుంది. అట్లా కొడితే తను చూస్తుండగానే తన బాడీలోంచి తను బయటకు వచ్చేస్తాడు, జుప్పున బయటకు వచ్చేస్తాడు.
హ్మ్.
మొట్టమొదటిసారి బియాండ్ బాడీ ఎక్స్పీరియన్స్ కలుగుతుంది. అప్పుడు తన మైండ్ డెడ్ అయిపోతుంది. ఓహో, ఇప్పటి వరకు తెలిసింది అది మాత్రమే అల్టిమేట్ కాదు,
హ్మ్.
There must be something else. నాకు తెలిసిన ఒక ఆవిడ ఉంది, ఇప్పుడు ఎక్కడుందో తెలియదు. డాక్టర్స్ డిక్లేర్ చేశారు, ఆమె ఇట్లా వణికిపోతుంది, ముగ్గురు పట్టుకుంటే వాళ్ళు ఊగుతారు, అట్లా ఊగుతుంది. అంటే నరాలు మొత్తం వీక్ అయిపోయినాయి. దీన్ని ఏమంటారు, ఒక రకమైన దాని పేరు ఏదో ఉంది. ఈవెన్ మహమ్మద్ అలీ ఇట్లాంటి బాక్సర్స్ అందరూ ఆ వ్యాధి బారిన పడ్డారు. అట్లా ఊగిపోతారు అన్నమాట, మాట్లాడితే అట్లా వస్తారు. సో డాక్టర్స్ చెప్పేశారు 3 months, అంతకంటే కష్టం. ఈ మాట తను విన్నది. నాకు ఒక 2 సార్లు తను పరిచయం. ఆమె మొట్టమొదటిసారి భయపడే వ్యక్తి భయం కోల్పోయి ఎలాగ పోతా కదా, సడన్గా సంథింగ్ హ్యాపెండ్. ఆమె అట్లా ఊగుతూ ఒకటే మాట చెప్పిందంట, ఈ 3 నెలలు నేను మీతో ఉండను, నేను సపరేట్ ఉంటా, నేను 3 అంతస్తుల బిల్డింగ్ మీద ఉంటా, నాకు మీరు ఎవరు సేవ చేయొద్దు, నేను ఇంకా హాస్పిటల్కి రాను, నేను ప్రశాంతంగా మరణించాలనుకుంటున్నా. అంటే పిల్లలంతా ప్యానిక్ అయిపోయారు, మేమందరం ఉంటే చూసుకుంటాం, వద్దు చూసుకోవడం. సో నాకు మీరెవరు, మీరు ఉంటే నేను చచ్చిపోతా, అంటే మీరు ఏడుస్తారు, బాధపడతారు, మీరు నన్ను చంపేస్తారు, నాకు మీ ఫేసెస్ చూడడం ఇష్టం లేదు, నన్ను ఏమాత్రం పట్టించుకొని ఒక వర్కర్ కావాలి, నేను తుమ్మినా దగ్గిన రక్తం కక్కున్నా పట్టించుకోవద్దు, అలాంటి వ్యక్తిని చూడంటే ఒక ఆమె తీసుకొచ్చారు. దీని వెనక చాలా చర్చోపచర్చలు జరిగాయి. ఫైనల్గా ఇంకా ఈ ముస్లామే కదా ఒప్పుకుందామని ఒప్పుకున్నారు. కానీ ప్రతిరోజు విజిట్ చేస్తాం అంటే కింది నుంచి ఫోన్ చేస్తే పైకి వెళ్ళి కనిపిస్తే రూల్స్ పెట్టింది, ఊక్కుంటూ ఊక్కుంటానే. ఆ తర్వాత 3 అంతస్తుల బిల్డింగు, నువ్వు కింద ఉంటే బాగుంటుంది, అసలు నేను ఉండను, అసలు నేను మీ మాట వినను, మొండి వైఖరి. ఆమెకి ఏదో అర్థమైంది, ఆమె ఏదో ప్రయోగం చేయాలనుకుంది. ఆమె పోయిన తర్వాత ఆ వర్కర్కి చెప్పిందంట, నేను ఏం చేసినా నాకు కోఆపరేట్ చేయి, పోతే పోతా, నో చెప్పకు, నా మైండ్లో ఏదో అర్థమవుతుంది నాకు, let me do that. ప్రతిరోజు ఎండ కూర్చోబెట్టమని చెప్పింది. వీల్ చైర్లో తీసుకుని ఎండ కూర్చోబెట్టాలి. మధ్యాహ్నం 1 గంటకు అసలు బాడీ అంతా డీహైడ్రేషన్ అయిపోవడం, వామిటింగ్ అయిపోవడం, ఇంకా ఎక్కువ బాడీ ఊగడం, చెమటలు పట్టడం, ఇవన్నీ జరిగాయి. అదే ఒకటే క్యారెట్ జ్యూస్, పొద్దున క్యారెట్ జ్యూస్, మధ్యాహ్నం క్యారెట్ జ్యూస్, రాత్రి క్యారెట్ జ్యూస్, పాలకూర ఉడికించుకొని తినాలి, ఇంతే. ఏ డాక్టర్ని నమ్మలేదు, ఎలాగ పోతుంది ఇంకా డాక్టర్ అది తిన్నా పోతే ఇది తిన్నా పోతాను, తిననీయండి అనేది మొండి పట్టుకుంది. 3 నెలల తర్వాత టింగు టింగు అనుకుంటే కిందికి దిగింది, అందరు షాక్ తిన్నారు అసలు. ఏకదం సెట్ అయిపోయింది. నీ చింత వల్లనే నువ్వు చస్తున్నావు, ఎలాగో మరణం తప్పదు. చింతించడం వల్ల వచ్చే మరణం చాలా జల్దీగా వస్తుంది. ఇప్పుడు కాళ్ళు నొప్పి లేచి దెబ్బ తాకింది, నువ్వు చింతించకుండా చూడు, తగ్గిపోతుంది. తగ్గిపోతే తగ్గదు, కానీ చింతిస్తే ఇంకా ఎక్కువవుతుంది.
సో ఆ తర్వాత మా రామకృష్ణరావు అని ఆయన ఉండే, ఆయన అంతే, హఠాత్తుగా మరణమంచుల దాకెళ్ళి వచ్చాడు.
హ్మ్.
అసలు ఇట్లా ఊగిపోయే మనిషి నేను చూసిన నా కళ్ళతో, మా అమ్మకు వీళ్ళందరికీ తెలుసు, రెండు రెండు బిందెలు మోసుకొస్తుండే.
హ్మ్.
పొద్దున్న లేస్తే ఎటు పోయిండని ఎతుకులాడుతున్నారు అందరూ. ఎటు పోయిండంటే నడుచుకుంటా తెలకపల్లి పోయేటోడు ఒక్కడే, ఇట్లా భుజం టవాలేసుకొని. ఎందుకు పోయినావు నాయన ఎంత దూరం అంటే ఫ్రెండ్ చూడాలనిపించింది వచ్చిందా ఏమి అనేటోడంట. అసలు ఒక మనిషి సహాయం లేకపోతే అడిగేసేటోడు కాదు.
హ్మ్.
కంప్లీట్ కోమాలకు వెళ్ళిపోయి అన్కాన్షియస్ అయిపోయి మరి డాక్టర్ సూదులు గీదులు ఏమేమో వేస్తే కళ్ళు తెరిచాడు, ఏం అర్థమైంది. ఆ తర్వాత ఉన్నాడు ఒక 6-7 years, కానీ జబర్దస్త్ ఉన్నాడు, భయం పోయింది.
హ్మ్.
సో చింత వల్ల చాలా అనర్థాలు ఉన్నాయి. అందుకే Meher Baba చెప్పింది నిజంగా అక్షర సత్యం. Don't worry. సమస్య వస్తే సమస్యను అడ్రస్ చేస్తావా చెయ్యి, లేకపోతే పక్కకు తప్పుకో. సమస్య ఇట్లే సమస్య ఉంటుంది, నువ్వు ఇంటర్ఫీర్ అయితే చాలా పెద్ద సమస్య అవుతుంది అది.
హ్మ్.
సో నేను చెప్పాలనుకున్న లిమిటెడ్ పాయింట్ ఏంటంటే, మనిషి అన్న తర్వాత ప్రపంచంలో ఉన్నందుకు సమస్యలు వస్తాయి. నీకు ఇల్లు ఉన్నందుకు బాత్రూమ్ లీక్ అవుతుంది, బాత్రూమే లేకపోతే ఏ సమస్య లేదు. అందుకే జంజాటకాలు తక్కువ పెట్టుకో, ఉన్న వాటిని నా అన్న భావన జోడించకు. రిపేర్ అయితే చేయించు అంతే, బాధపడకు. నాకే ఎందుకు ఇట్లా అయ్యింది, నా కర్మ బాలకి ఇట్లయింది, నా పుట్టుకనే అంత, ఇట్లాంటివన్నీ అనే వాళ్ళని నువ్వు చూసింటే నేనైతే చూసిన చాలామంది. వాడు వానికి వాడు డ్యామేజ్ చేస్తాడు, వాతావరణం నాశనం చేస్తాడు, పక్క వాళ్ళని చేయనీయడు, వాడు ఏది చక్కగా చేయడు, వాడంతా నాశనం చేస్తాడు ఈ చింతతోటి. సో అందుకే ప్రతి మనిషి చింత లేని చింతకాయ కావాలి. సో ఆ యోగి ఆత్మజ్ఞానం చింత లేని చింతకాయ. వాడు ఏం జరిగినా చింత ఉండదు. రమణ మహర్షి మరణశయ్య మీద ఉన్నాడు, ఏ చింత లేదు. ఎలాగూ మరణిస్తావు, చింత ఎందుకు? ఇంతే ప్రశ్న.
హ్మ్.
ఇప్పుడు బండి చెడిపోయింది, చింత ఎందుకు? అయ్యో చింత ఇట్లా అయిపోయాడు సార్. తలుచుకొని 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 ఆ సమస్యను నమలడమే చింత అంటే. ఒక్కటే డిక్లేర్ చేయి, అది నువ్వు సాల్వ్ చేస్తావా చేయవా? చేయగలిగితే చింత అక్కర్లేదు, చేయలేకపోతే నువ్వు చింతించకూడదు, అది వేరే వాళ్ళు చేస్తారు.
హ్మ్.
సో ప్రపంచంలో ప్రకృతిలో ఉన్న ఏ ప్రాణి చింతించదు మనిషి తప్ప. ఇది నా యొక్క core observation. I have never seen a dog అట్లా నొప్పి ఉంటే కుయ్యో ముర్రని ఏడుస్తే అంత చింత ఉండదు. వర్తమానంలో జీవించే వాడికి ఏ చింతలు లేవు. గతము వల్లనే చింత వస్తుంది, జ్ఞాపకం వల్ల చింత వస్తుంది. నిజమైన జ్ఞానంలో ఏ చింత అనేది ఉండకూడదు.
హ్మ్.
The most unwanted. ఎట్లయితే శారీరక పరంగా పొట్ట ఉండకూడదు, మనసులో చింతా సంశయం ఉండకూడదు, ఇంకొంచెం అర్థం కాని మాట మరుజన్మ ఉండకూడదు. మరుజన్మ ఉండకూడదు అంటే చింతించకూడదు. మరుజన్మ అంటే మరణించే సమయంలో ఇంకేవో ఆలోచనలు మిగిలిపోయినట్టున్నాయి, కంప్లీట్ అవ్వాలి. ఈరోజు రాత్రి మనం సికింద్రాబాద్ వర్క్ చేశాము, పూర్తి అయిపోయింది, సగమైందనుకో, that continues for tomorrow.
హ్మ్.
అదే మరుజన్మ అంటే. అంటే ఒక థాట్ కొనసాగడం. నువ్వు ఎప్పటికప్పుడు థాట్ ఎండ్ చేస్తురా, అద్భుతం జరుగుతుంది. ఎప్పటికప్పుడు థాట్ ఎండ్ చేయి.
ఇప్పుడు సినిమా తీస్తేనే థాట్ ఎండ్ అనుకో, సినిమా గురించి ఆలోచించాను ఈ రోజుకి అయిపోయింది, సినిమా తీసినా తీయకపోయినా I'm very happy అనుకొని పడుకో. రేపు కథ సగం రాసావు, కథ సగం రాశాను ఇంతవరకు I'm very happy, రేపు కథ రాసినా రాయకపోయినా నాకే బాధ లేదు అనుకోనే పడుకో. తద్వారా వర్క్ నిజంగా పూర్తవుతుంది. రెండోది, ఏ రోజుకి ఆ రోజు ఆనందాన్ని అనుభవిస్తున్నావు. మొత్తం అయితేనే ఆనందం అన్నవా ఇరుక్కపోతావు, చింత వస్తుంది.
హ్మ్.
ఎప్పటిదప్పుడే ప్రతి ముద్దకి అనుభవించు. అంతటింత తిన్న తర్వాత ఒకటేసారి ఆనందపడతా అనుకో. ఇవేం సలహాలు కావు, ఎవరైనా ఆచరించదగ్గవి. తద్వారా నీ మనసులో క్లీన్ స్పేస్ ఉంటుంది, క్లీన్ స్కై ఉంటుంది.
హ్మ్.
సో మళ్ళీ చెప్పింది ఏం చెప్తున్నా, నీ పరిధిలో ఉన్న సమస్యలు గుర్తించు, నీకు వేరే వాళ్ళ పరిధిలో ఉన్న సమస్యలు తర్వాత అడ్రస్ చేద్దు. అది ఇద్దరికి సహకారం కావాలి, లేదా నువ్వు పట్టించుకోకుండా ఉండగలిగితే సరిపోతుంది. కానీ పర్సనల్గా ఉన్నది పట్టించుకోకుండా ఉంటే కుదరదు. ఇప్పుడు పర్సనల్గా నొప్పి ఉంది, కడుపు నొప్పి ఉంది, you have to address. So అత్యంత ముఖ్యమైనది పర్సనల్ ప్రాబ్లం. నీకు వేరే వ్యక్తికి ఉన్న సమస్యలు ఏమి కాదు. ఉదాహరణకు నీకు పెళ్ళయింది, దాంతో వైరం ఉంది, నువ్వు నీ యొక్క ఓటమిని అంగీకరిస్తే వదిలేసి వెళ్ళిపోతారు. ఈగోలకు పోకుండా సారీ చెప్తే వదిలేసి వెళ్ళిపోతారు, లేదా కాంపెన్సేషన్ ఇస్తే వదిలేసి వెళ్ళిపోతారు, లేకపోతే అందరి ముందు నేను షరతుగా బేషరతుగా క్షమాపణ చెప్తే వదిలేసి వెళ్ళిపోతారు, లేదా అందరి ముందు కాళ్ళు పెట్టుకుంటే వదిలేసి వెళ్ళిపోతారు. Do something, the problem will be solved. కానీ పర్సనల్ ప్రాబ్లం, నీ పొట్ట ఉంది, అది ఏం చేసినా పోదు, నువ్వే ఏమన్నా చేయాలి. నాకు పొట్టుంది, నాకు పొట్టుంది, పొట్టుంది చింతించకు. రేపే యోగా చేయడం స్టార్ట్ చేయి. ఈ రోజే స్టార్ట్ చేసినావు అనుకో, విదిన్ 3 monthsలో కరుగుతుంది. సో నీ పరిధిలో ఉన్న వాటిని నువ్వు క్లియర్ చేసుకుంటే నీకు ఆత్మజ్ఞానం తెలుస్తుంది. మిగతావి నువ్వు క్లియర్ చేయకపోవచ్చు. గొప్ప గొప్ప యోగులు కూడా కొన్నిసార్లు వాళ్ళ పరిధిలో లేని వాటిని వదిలేశారు.
హ్మ్.
కొన్ని కుదరవు. నీ పరిధిలో ఉన్నది పూర్తిగా నీ పరిధిలో ఉంది, అది నువ్వు అడ్రస్ చేస్తే చాలా బాగుంటుంది. చేసి చూడు, నువ్వు చేసి చూడు, నేను ఇది నిరంతర ఎరుక అవసరం. అప్పుడప్పుడు నా పరిధిలో ఏదైనా సమస్య వచ్చిందనుకో, దాన్ని వెంటనే సాల్వ్ చేయడానికి ట్రై చేస్తా, అది పోస్ట్ పోన్ చేయడానికి వీల్లేదు. ఎప్పటిదప్పుడే. వర్తమానం అంటే వర్తమానం, నీది నీ పరిధిలో ఉన్నప్పుడు వర్తమానము నీ యొక్క ఇంటెలిజెన్స్ ఉపయోగపడుతుంది. నీ పరిధిలో లేనిది నువ్వు వర్తమానంలో ఉన్నా అక్కడ ఒకటి సిద్ధంగా లేకపోతే ఏం చేస్తావు? ఇప్పుడు నీకు నాకేదో డిస్ప్యూట్ వచ్చింది, పద పోలీస్ స్టేషన్కి, నేను ఇప్పుడు రానన్నాడు అనుకో, ఏం చేస్తావు? మా ఇంటికి ఓ ఇష్యూ వచ్చింది, ఎవడో కబ్జా చేశాడు, మేము పోతే వాడు లేడు, ఇప్పుడు ఏం చేయాలి మరి? అట్ట కాకుండా ఏవైతే ఇద్దరికి సంబంధించినాయో అవి తర్వాత సెటిల్ చేద్దు. అవి సెటిల్ చేసిన ఏం కాదు, చేయకపోయినా ఏం కాదు. నీ వ్యక్తిగతంగా ఉన్నది మాత్రం ఇప్పుడే సెటిల్ చేసుకో. అప్పుడు చింతించని ఒకానొక మానసిక స్థితి ఖచ్చితంగా ఆవిర్భవిస్తుంది. నమ్మబుద్ధి కాదు కానీ ఆవిర్భవిస్తుంది. ఎప్పుడైతే నీవు సైకలాజికల్గా సమస్యలు లేకుండా వ్యక్తిగతంగా, ఇది చాలా మంచి ప్రయాణం, అన్వేషణ. ఇప్పుడు సైకలాజికల్గా నా వస్తువు పోయింది, వస్తువు పోతే బాధ వచ్చింది, వేరే వాళ్ళతో సంబంధం లేదు, ఫస్ట్ దీన్ని డీల్ చేయి. అసలు వస్తువు పోతే నాకెందుకు బాధ, సో నాది అనుకున్నందుకు బాధ అయింది. నేను చాలామందిని అడుగుతాను, నీది కానీ దాని పట్ల ఎప్పుడన్నా బాధపడ్డావంటే ఒక్కరు కూడా చెప్పలే.
నీది కానప్పుడు ఎట్లా బాధపడతావు? ఓహో, నీది అవునో కాదో, బాధ ఎట్లా వచ్చింది? నాది అనుకుంటేనే వచ్చింది. మరి నాది అనుకోకుండా వస్తువు వాడుకోవడం ఎట్లా? డోర్ ఓపెన్ అయింది. సో వస్తువు వాడుకుంటాను, దానికి రిపేర్ అయితే చేయిస్తాను, అంతకుమించి నేను బాధపడేది ఏమీ లేదు అని తెలుసుకోవడంతో నీ యొక్క జీవన ప్రయాణం తిరిగి పునః ప్రారంభం అవడం స్టార్ట్ అయింది. ప్రస్తుతానికి ఇంతే. Don't worry, be happy.